అందరికీ నమస్కారం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ 4 వస్తువులు ఎప్పటికీ పెట్టండి. మీరు ధనవంతులవడం పక్కా. ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి? ఏ రోజు ప్రత్యేక శ్రద్ధ ఇవ్వాలి? కొన్ని ముఖ్యమైన మార్గాలను తెలుసుకోండి. వాస్తు గ్రంథాలలో చాలా నిబంధనలు ఉన్నాయి. దానికి విధేయత తప్పనిసరి. నిబంధనలు పాటించాలంటే చాలా ఇబ్బందులు తప్పవు. కుటుంబంలో నెగిటివిటీ మొదలవడంతో వ్యక్తిగత జీవితంలోనూ అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. అందువల్ల హిందూ సాంప్రదాయాల్లో వాస్తు గ్రంథాలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. కాబట్టి ఇంట్లో పదార్థ దోషాన్ని తొలగించడానికి ఏం చేయాలి? ఏ విధానం తీసుకోవాలి? ఏ రోజు ప్రత్యేక శ్రద్ధ ఇవ్వాలి? కొన్ని ముఖ్యమైన మార్గాలను తెలుసుకోండి. వాస్తు గ్రంథాల ప్రకారం వాస్తు అనేది ఇంట్లో నివసించే వ్యక్తికి నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. Direction, choir room, living room, dining room, bathroom ఇలా ఇంట్లోని చాలా వస్తువులు కూడా వాస్తుకు సంబంధించినవి. ఇంటి ప్రధాన ద్వారం ఆనందం, శ్రేయస్సు తలుపుగా పరిగణించబడుతుంది. ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. ప్రధాన ద్వారం శుభ్రం చేయకపోతే దేకాదేవి ఇంటికి రాదని నమ్ముతారు. కాబట్టి పదార్థ లోపాలను తొలగించడానికి ఏం చేయాలో తెలుసుకోండి. నీరు ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీరు పువ్వులతో నిండిన చిన్న రాగి చెంబు ఉంచడం మీరు గమనించి ఉండవచ్చు. కలసం వాస్తు చిహ్నంగా పరిగణించబడుతుంది. పూజా పర్వ సమయంలో ఇది ప్రత్యేకం. ప్రతిరోజు ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలసాన్ని ఉంచితే ఇంట్లో ఐశ్వర్యంతో పాటు కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో జీవిస్తారు. గణేష విగ్రహం. గణేశుడు రాక్షసులను నాశనం చేసే గణేశుడు ఇంటి ముందు వినాయకుడిని ప్రతిష్ఠిస్తారని నమ్మకం ఉంది. ఇంటి ముందు వినాయకుడిని ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఏ పూజా సమయంలో అయినా ముందుగా గణేశుడిని పూజిస్తారు. ఇంటికి సుఖ సంతోషాలు, సంపదలు కలగాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. స్వస్తిక్ చిహ్నం. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఎరుపు రంగు స్వస్తికను ఉంచడం ద్వారా ఇంటిలోని దోషాలు తొలగిపోతాయి. ప్రధాన ద్వారం మధ్యలో ఎరుపు రంగు స్వస్తిక్ ఉంచడం వల్ల ఇంట్లోని వారికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ తయారు చేసి ఉంచవచ్చు. పువ్వులు. ఎవరైనా పూలతో పలకరించడం గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారాన్ని పూలతో అలంకరించడం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కానీ ఇంటి ముందు అందమైన పూలు, ఆకులు పెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. Thank you for watching.